రండి రామగారు రండి. ఒకసారి హలో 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 మరి ప్రతి నెల కూడా నిర్వహి రండి, ఎలా వచ్చి రండి, ప్రసాద్ గారు రండి. అమ్మ ప్రతి నెల కూడా మరి హెచ్ఐవి బారిన పిల్లలకి పౌష్టికాహారం అంది రెండో శనివారం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మరి మా అలాగే ఈరోజు మా సంస్థ మనవరాలు పుట్టింది. ఒకసారి చప్పట్లు కొట్టాలి. అంటే వాళ్ళ ఇంట్లో మనవాళ్ళు కానీ ఐదో సంతానం ఇది. ఆయన ఈ సంతోషంగా తీస్తూ భీమవరం మానవతా శాఖ ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా మేము నిర్వహించేటువంటి మందికి ప్రతి నెల మరి ఈ కార్యక్రమంలోనూ మా వారి సౌజన్యంతో ఈరోజు అందించడం జరుగుతుంది. అది మీ అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి
సంస్థ భీమవరం శాఖ ప్రతి నెల రెండవ శనివారం నిర్వహించే ఈ పౌష్టికాహార పంపిణీ కార్యక్రమానికి ఫుడ్ మన శాఖ అధ్యక్షులు పెనుమెచ్చ రామ్మోహన్ వర్మ గారి ముని మనవరాలు జన్మదినోత్సవ సందర్భంగా, అక్షర జన్మ జన్మదినోత్సవ సందర్భంగా ఈ ఈయన ఈ ఫుడ్ కార్యక్రమాన్ని ఆయన స్పాన్సర్ చేయడం జరిగింది.
సంస్థ భీమవరం మండల శాఖ ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా శనివారం రెండో శనివారం ప్రతి నెల రెండో శనివారం మరి హెచ్ఐవి బారిన పడినటువంటి ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి పిల్లలు కానీ పెద్దలకి మరి ప్రభుత్వం మందులు అందిస్తున్నప్పటికీ వాటికి ఇమ్యూనిటీ పవర్ పెంచడం కోసం పౌష్టికాహారం తీసుకోవాలి. అటువంటి ఖరీదైన పౌష్టికాహారం వాళ్ళు తీసుకోలేని పరిస్థితిలో ఉండడం వల్ల మరి మన సంస్థ ద్వారా ప్రతి నెల ఒక ముప్పై మందికి మనం సంస్థ సభ్యులు కానీ అలాగే దాతల సహకారంతో అందించడం జరుగుతుంది. మరి ఈరోజు మరి పౌష్టికాహారంతో పాటు మన సంస్థ అధ్యక్షులు పెనుమెత్స రామ్మోహన్ వర్మ గారి ముని మనవరాలు అక్షర మరి పుట్టినరోజు సందర్భంగా అమ్మాయి మరి నిన్ననే పుట్టారు, అమెరికా ఫుడ్ ప్యాకెట్లు అనేది అందించడం జరుగుతుంది. ఆ అమ్మాయికి కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. అలాగే కూడా మా సభ్యులు మరి సంస్థ సంబంధించినటువంటి కుటుంబ గౌరవ సభ్యులు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమం కూడా చక్కని కార్యక్రమం. మరి వీరికి ఇంకా ఎవరైనా సరే ప్రతి నెల కూడా ఒక పదిహేను నుంచి పదహారు పదిహేడు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. కాబట్టి ఎవరన్నా వచ్చి ఈ సంస్థ సభ్యులు కానీ బయట దాతలు కానీ సహకరించమని కోరుతున్నాం.
మానవతా సంస్థ వారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మందులైతే మేమైతే పేషెంట్కి ఇవ్వగలుగుతున్నాం, వారికి సరైనటువంటి ఫుడ్ ఇవ్వాలంటే ఇటువంటి దాతలు ముఖ్యంగా ముఖ్య ముందుకు రావాలి. వాళ్ళు వచ్చి ఇవ్వడం అనేటువంటిది చాలా మంచి తత్వం. అంతేకాకుండా మొన్న అమెరికాలో మంచి ఎలక్షన్స్ జరిగినాయి, డొనాల్డ్ ట్రంప్ విన్ అయ్యాడు. ఇప్పుడు మనకి అక్షర పుట్టింది అమెరికాలో.
పుట్టడంతోనే చూసారా మీకు? సో పుట్టగానే అనేటువంటి చాలా గొప్ప విషయం. అక్షర అనేటువంటి అమ్మాయి ఇంకా పెద్ద పెద్ద అయిపోయి ఇంకా ఎక్కువ సేవలు చేయాలని కోరుకుంటూ సర్వీసులో ఆశీస్సులు
అలా పైగా మేపు కొడితే ఇన్ని స్టిక్కర్లు అంటించరండి.
మండల శాఖ మానవతా సంస్థ చేసే ఈ ప్రతి ప్రతి నెలలోనే రెండో సెకండ్ సాటర్డే చేసే ప్రోగ్రాము చాలా దిగ్విజయంగా జరుగుతుంది.
బాబు గారు
దాతలు ఎవరో ఒకరు ముందుకొచ్చి మానవతా సంస్థ సహకరిస్తున్నారు. ఒకవేళ దాతలు లేకపోయినా కానీ మానవతా సంస్థ తరఫునే మేము చేస్తూ ఉంటాం. మీరు అందరూ బాగా చదివి ఈ ప్రోటీన్ ఫుడ్ తిని బాగా చదివి బాగా పైకి రావాలని చెప్పి ఆశిస్తున్నాను. అట్లానే మా ముని మనవరా.
Birthday happy birthday to you, happy birthday to you, birthday to you, Akshara birthday to you, Akshara. Venkatapati సంచి చూడండి. అంతే ఎలా ఫుడ్ ప్యాకెట్ కూడా ఎక్కడ పంపించుతాం అది ఆయనే మీ దగ్గర.